యూట్యూబ్ అమ్మాలారా, ఈ అన్నమయ్య కీర్తనలు కీబోర్డ్, హార్మోనియం, ఫ్లూటు, ఇతర సంగీత పరికరాల బేసిక్ బుక్ అనమాట ఇది. ఇందులో మనం ఈ సరళ స్వరాల్లో ఈ ఒకటి సరళ స్వరమైన సరిగమ పదనిస సనిదప మగరిస ఈ ఈ సరళ స్వరాన్ని మూడు కాలాలు, ఒకటి రెండు మూడు కాలాలు మరియు నాలుగు రాగాలు, మాయామాళవగౌళ, శంకరాభరణం, నటభైరవి, కళ్యాణి, ఈ నాలుగు రాగాలు ఎలాగ మనం సాధన చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. దా అలా సాధన చేసినందుకు ఉపయోగం ఏంటంటే ఆ నాలుగు రాగాల్లో మీరు ఏ సంగీత పరికరం సాధన చేసినా ఈ పన్నెండు స్వరస్థానాలు కూడా మనం తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. ఆ నాలుగు రాగాల్లో ఈ పన్నెండు స్వరస్థానాలు కూడా మనం నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా మొట్టమొదటిగా మనం కర్ణాటక సంగీతంలో అయితే ఈ మాయామాళవ గౌళ రాగంలో ఆ ఒకటి సరళ స్వరాన్ని మనం ఎలా సాధన చేస్తామంటే ఆది తానంలో మనం ఒకటి రెండు మూడు కాలాలు నేర్చుకుంటాం. అది ఒకసారి చూపిస్తాను అనమాట. సరి గ మ పాద నీ సా సా నీ ద ప మా గ రీ స. రెండో కాలం ఒక దెబ్బకు రెండు అక్షరాలు, ఒకటో కాలంలో ఒక దెబ్బకు ఒక అక్షరం చొప్పున తీసుకున్నాము. రెండో కాలంలో సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలంలో ఒక దెబ్బకు నాలుగు అక్షరములు. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా మనం సాధన చేస్తూ ఉంటాం అనమాట. అదేవిధంగా అదే తాళంలో ఇప్పుడు కీబోర్డ్ మీద బ్యాక్గ్రౌండ్ మెట్రోనోము బీటు సెట్ చేసుకొని మనం ఏ విధంగా సాధన చేద్దాం అనేది ఇక్కడ తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఆది తాళంలో లఘు ధృతం అంటే కొంచెం తెలుసుకొని మన వీడియోలోకి వెళ్దాం. లఘు అంటే ఇలా దెబ్బ కొట్టి ఒకటి రెండు మూడు వీళ్ళు లెక్కించేదాన్ని లఘు అంటారు. ఒక దెబ్బ ఒకటి రెండు మూడు నాలుగు అనమాట. దెబ్బతో కలిపి నాలుగు అక్షరాలు అవుతున్నాయి. వన్ టూ త్రీ ఫోర్ అనమాట. ఈ లఘు అంటారు. ధృతం అంటే అంటే ఇలా ఒక దెబ్బ కొట్టి ఇలా తిరిగేసేదాన్ని ధృతం అంటారు అనమాట. ఆది తాళంలో ఎనిమిది అక్షరాలు ఉంటాయి కాబట్టి ఒక లఘు రెండు ధృతములు అంటే ఆ విధంగా మనం లెక్కిస్తాం అనమాట. మొట్టమొదటిగా మాయామాళవ గౌళ రాగంలో ముందు మీకు వాయించి చూపిస్తాను అనమాట.
ఈ విధంగా ముందు కీబోర్డు మీద కానీ ఏ సంగీత పరికరం పైనైనా ముందు వాయిద్యం అనేది మనం మొట్టమొదటిగా నేర్చుకోవాలి. ఆ తర్వాత మన గాత్రం బాగుందనుకోండి, అప్పుడు పాడుతూ కూడా సాధన చేయవచ్చు. అంతేగాని ఒకేసారి పాడుతూ సాధన చేయడం అనేది అది అంత మంచి పద్ధతి కాదు. దానివల్ల ఏంటంటే మీకు మీరు వాయించే స్వరాలు రైటా రాంగ్ అనేది మీరు గుర్తించలేరు అన్నమాట. ఎందుకంటే ఆ మీ పాటలో ఆ శబ్దం కలిసిపోతుంది కనుక మీరు గుర్తించడం కష్టం అవుతుంది. అలా కాకుండా ముందు వాయిద్యం అనేది బాగా సాధన చేస్తే వాయిద్యం బాగా పెర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అప్పుడు గాత్రం బాగుంటే పాడుతూ సాధన చేయాలి. అది ఎలా అంటే సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా మీరు సాధన చేసినందువలన మీకు తాళ జ్ఞానం కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే సంగీతానికి రాగము, శృతి, తాళము చాలా ముఖ్యం అన్నమాట. ఆ మూడింటి యొక్క మేళవింపే సంగీతం చెప్పి మన పూర్వీకులైన సంగీత విద్వాంసులు మనకు ఒక నిర్వచనాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ సంగీతానికి పాటకి తాళము చాలా ప్రధానం. తాళంతో సాధన చేయడం అనేది చాలా ఉత్తమం అన్నమాట. ఇప్పుడు మాయామాళవ గౌళ రాగంలో మీకు చూపించాను. తర్వాత ఏంటంటే శంకరాభరణ రాగంలో ఈ శంకరాభరణ రాగాన్ని సి మేజర్ స్కేల్ అని కూడా అంటారు. ఒకటో శృతిలో మీకు ఇప్పుడు నేర్పిస్తున్నాను అన్నమాట. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా సాధన చేస్తున్నప్పుడు కొన్ని సెకండ్స్ కూడా మనం ముందు వాయించకూడదు, వెనక వాయించకూడదు. కరెక్ట్గా బ్యాలెన్స్తో మనం పాడుతూ వాయించడం అనేది చేయాలన్నమాట. తాళానికి అనుకూలంగా వాయించాలి, తాళానికి అనుగుణంగా మనం పాడాలి. అప్పుడే మనలో నైపుణ్యం అనేది పెరుగుతుందన్నమాట. రెండో రాగం శంకరాభరణం అయింది. మూడోది ఏంటంటే నటభైరవి. ఈ నటభైరవి రాగాన్ని సి మైనర్ స్కేల్ అని కూడా అంటారన్నమాట. ఇప్పుడు ఇది కూడా ఒకటో శృతిలోనే మీకు నేర్పిస్తున్నాను. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా ఈ నటభైరవి రాగాన్ని మూడు కాలాల్లో సాధన చేస్తారన్నమాట. తర్వాత కళ్యాణి రాగం, నాలుగో రాగం కళ్యాణి రాగం. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ కళ్యాణి రాగాన్ని ఎందుకు తీసుకున్నామంటే మనం సరళ స్వరాలు సాధన చేయాలంటే ఆ రాగము సంపూర్ణ రాగం అయి ఉండాలి. అంటే సరిగమ పదని అనే ఎనిమిది సరిగమ పదని సతో ఎనిమిది అక్షరాలు అవుతున్నాయి కాబట్టి ఈ ఎనిమిది అక్షరాలు కూడా సంపూర్ణంగా ఉన్న రాగాలను అయితే మనం సరళ స్వరాలు సాధన చేయడానికి అనుకూలం. అలా కాకుండా మోహన, శివరంజని ఇటువంటి రాగాల్లో మనం సరళ స్వరాలు సాధన చేయడానికి అనుకూలం కావన్నమాట. అవి సంపూర్ణ రాగాలు కాదు కనుక ఇవి ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఈ నాలుగు రాగాలే ఎందుకు తీసుకున్నాను ఆ విషయం కూడా ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తానన్నమాట. మీకు ఇదివరకు చెప్పాను కదా పన్నెండు స్వరస్థానాలు నేర్చుకోవాలి అని. ఈ మధ్య ఒక ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక అభిమాని నా దగ్గరికి వచ్చి సాక్సోఫోన్తో ఆ సి మేజర్ స్కేల్ మాత్రం నేర్చుకుని వచ్చి పాటలు తనకు వచ్చిన పాటలు కొద్ది వాద్యం నా మ్యూజిక్ సెంటర్కి వచ్చి వాయించారన్నమాట. అయితే నేను అడిగాను అతనికి, అయితే కొన్ని స్వరస్థానాలు మీకు ఈ గావన్ అంటే తెలుసా, దావన్ అంటే తెలుసా, నీవన్ అంటే తెలుసా అంటే నాకు తెలియదు గురువుగారు అని చెప్పి అన్నారు. దానికి కారణం ఏంటంటే ఈ పన్నెండు స్వరస్థానాల మీద అవగాహన లే లేనందువలన. అందుకే ఇప్పుడు చాలామంది అంటే గురుముఖంగా నేర్చుకున్న వాళ్ళకి ఈ పన్నెండు స్వరస్థానాలు ప్రతి గురువు నేర్పిస్తారన్నమాట. అలా కాకుండా ఎక్కువ ఆన్లైన్ ద్వారా యూట్యూబ్ ఆధారంగా కొంతమంది నేర్చుకుంటున్నారన్నమాట. వాళ్ళకి అవకాశం లేక, గురువుల ద్వారా నేర్చుకునే అవకాశం లేక యూట్యూబ్ ద్వారా ఎంతోమంది రకరకాల సంగీత పరికరాలు నేర్చుకుంటున్నారు. వారందరూ కూడా తప్పనిసరిగా ఈ నాలుగు రాగాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నాలుగు రాగాలు నేర్చుకున్నందువలన మీకు ఎంతో సంగీత పరిజ్ఞానం వచ్చినట్టు మీకు ఉపయోగపడుతుంది అన్నమాట ఈ నాలుగు రాగాలు కూడా. ఎందుకంటే మనం మొట్టమొదటిగా మాయామాళవ గౌళ రాగం వాయించేటప్పుడు ఈ ఇవన్నీ కూడా సారి గామ పాద నీస అనేది ఇక్కడ మనకి ఇవన్నీ కూడా కవర్ అవుతున్నాయి. అలాగే అప్పుడు అందులో ఏది మిగిలిపోతున్నది మనకి ఈ గా ఒకటి, అలాగే ఈ మాటు ఒకటి, ఈ నీటు మనం ఉపయోగించట్లేదు. తర్వాత శంకరాభరణం వాయించేటప్పుడు ఈ అన్ని కూడా మనం ఉపయోగిస్తున్నాం అన్నమాట. తర్వాత నటభైరవికి వచ్చేసరికి మనం ఇక్కడ సరి గామ పద నిస అనేటప్పుడు ఈ మాట మనకి రావటం లేదు. అంటే మా నటభైరవి వాయిస్తే ఈ మాట మనం తెలియదు. అందుకని కళ్యాణ్ కూడా మనం ప్రారంభించామనుకోండి, అప్పుడు ఏంటవుతుంది, కళ్యాణ్ ప్రతి మధ్యం పడుతుంది. కాబట్టి ఈ నాలుగు రాగాలు మనం సాధన చేసినందువలన ఈ పన్నెండు స్వరస్థానాలు, పన్నెండు స్వరస్థానాలు అంటే ఏంటి, సా, రివన్, రీటు, గావన్, ఘాటు, మావన్, మాటు, ప, దావన్, దాటు, నీవన్, నీటు, ఇవి పన్నెండు స్వరస్థానాలు అంటారు అన్నమాట. షడ్జం, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారం, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైసిక నిషాదము, కాకల నిషాదం అన్నమాట. ఈ విధంగా మీకు ఈ పన్నెండు స్వరస్థానాలు కూడా ప్రతి సంగీత పరికరం మీద కొత్తగా నేర్చుకునే సంగీత విద్యార్థులందరూ కూడా తప్పనిసరిగా ఈ నాలుగు రాగాల మీద మీకు పరిజ్ఞానం ఉందన్న మీరు మేము పెట్టే కొన్ని పాటలు, స్వరాలు అవన్నీ కూడా మీరు సులువుగా నేర్చుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గమనించాలి.